చిక్కని. చి కా కాకి కావత్తు ని చిక్కని. నెక్స్ట్ నక్క. నా క కాకి కావత్తు నక్క. నెక్స్ట్ బక్క. బ కాకి కావత్తు బక్క. చెక్కిన. చే కి నా చెకిన. కీకి కావత్తు చెక్కిన. కుక్కుట. కాకి కొమ్ముకు కుట. కాకి కొమ్ముకు కావత్తు కుక్కుట కుక్కుట. నెక్స్ట్ కుక్కరు. కు కాకి కొమ్ముకు కాకి కావత్తు కుక్కరు. రాకి కొమ్ము కుక్కరు. నెక్స్ట్ చక్కని. చ కాకి కావత్తు క చక్క ని నాకి గుడి చక్కని. నెక్స్ట్ చుక్క. చాకి కొమ్ము చు కాకి కావత్తు చుక్క. నెక్స్ట్ చొక్క. చాకి ఒత్వము చో కాకి కావత్తు చొక్క. నెక్స్ట్ చక్కెర. చాకి యత్వము చే క ర. This is చక్కెర. కాకి కావత్తిస్తే చక్కెర. ఓకే. నిక్కరు. నాకి గుడిని కాకి కావత్తు నిక్క ర రాకి కొమ్ము నిక్కరు. నెక్స్ట్ టక్కున. టా కాకి కావత్తు టక్కన. ఇది అయితే టక్కున కూకి కావత్తు. ఓకే రైట్ అది టా కాకి కొమ్ముకు కావత్తు టక్కున. నెక్స్ట్ నొక్కుట. నాకి ఒత్వమును కాకి కొమ్ముకు కావత్తు నొక్కుట. నెక్స్ట్ తొక్క. తాకి ఒత్వముతో కాకి కావత్తు తొక్క. తక్కెడ.
త కే, కాకి యత్వము తక్కే, తకెడ. ఓకే, కాకి కా ఒత్తిస్తే తక్కెడ. ఓకే, దిక్కు, ది కు, దికు. కా కూకు కా ఒత్తిస్తే దిక్కు. నెక్స్ట్ దుక్కడం, దు దాకి కొమ్ము దు, కాకి కావత్తు దుఃఖ డం, డాకి డా పక్కన సున్నా, దుక్కడం. నెక్స్ట్ అక్క, ఆ అక, కాకి కావత్తు అక్క. నెక్స్ట్ ఇక్కడ, ఈ కాకి కావత్తు ఇక్క డ. నెక్స్ట్ ఉక్కు, ఊ కాకి కొమ్ము కు కావత్తు ఉక్కు. నెక్స్ట్ ఏ ఎక్కు, ఏ ఎక ఎకు, ఎక్కు కావత్తిస్తే ఎక్కు. నెక్స్ట్ ఎక్కడం, ఏ కాకి కావత్తు ఎక్క డం, డా పక్కన సున్నా, ఎక్కడం. నెక్స్ట్ ఒక్కడు, ఓ కాకి కావత్తు ఒక్క డు, డాకి కొమ్ము ఒక్కడు. నెక్స్ట్ ఒక్కటి, ఓ కాకి కావత్తు ఒక్క టి, టాకి గుడి, ఒక్కటి. నెక్స్ట్ అక్కడ, ఆ కాకి కావత్తు అక్క, సారీ అక్కడ, అక్కడ. నెక్స్ట్ తక్కువ, త కు తకువ, తక్కువ కావత్తిస్తే తక్కువ. నెక్స్ట్ మక్కువ, మ కు కాకి కొమ్ము మకు వ మకువ, మక్కువ కావత్తిస్తే మక్కువ. నెక్స్ట్ పక్కన, ప కాకి కావత్తు పక్క న పక్కన. లి చాకి ఎత్వము చే కీకి కావత్తు చెక్కి లాకి గుడి చెక్కిలి. నెక్స్ట్ ముక్కు, మా మాకి కొమ్ము ము కాకి కొమ్ము కు కావత్తు ముక్కు. నెక్స్ట్ పిక్కలు, పాకి గుడి పీ కాకి కావత్తు పిక్క లాకి కొమ్ము పిక్కలు. నెక్స్ట్ లే, లాకి యత్వము లే కాకి కావత్తు లెక్క లు లెక్కలు.
నెక్స్ట్ రెక్కలు. రాకి ఎత్వము రే, కాకి కా ఒత్తు రెక్క, లాకి కొమ్ము రెక్కలు. నెక్స్ట్ మొక్కలు. మో మే, this is మే, మేకి కొమ్మిస్తే మో, కాకి కా ఒత్తు మొక్క, లు మొక్కలు. నెక్స్ట్ టెక్కు. టాకి ఎత్వముటే, కాకి కొమ్ము టెకు, కా ఒత్తు టెక్కు. ఓకే, నెక్స్ట్ చిట్కాలు. చి టాకి దీర్ఘముట, టాకి దీర్ఘముట, కా ఒత్తు చిట్కాలు, లాకి కొమ్ము. నెక్స్ట్ వక్కలు. వ కాకి కా ఒత్తు వక్క, లాకి కొమ్ము వక్కలు. నెక్స్ట్ డొక్క. Do డాకి ఒత్వము do, కాకి కా ఒత్తు డొక్క. నెక్స్ట్ టక్కరి. ట కాకి కా ఒత్తు టక్క, రాకి గుడి టక్కరి.